Hello guys, welcome to our channel Lucky Guppies Telugu. ఈరోజు గుంటూరు నుంచి ఒక ఆర్డర్ అయితే రావడం జరిగింది. మాధవ్ అనే బ్రో మన దగ్గర ఫిష్ అయితే ఆర్డర్ చేశారు. మీరు చూసుకోవచ్చు, నా దగ్గర ఉన్నటువంటి all types of fancy guppies అయితే మన దగ్గర ఆర్డర్ చేయడం జరిగింది. టోటల్గా నా దగ్గర eight types of fancy guppies అయితే ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు, ఇది వచ్చేసి platinum red dumbo ear. Next ఇది వచ్చేసి Red dragon dumbo ear అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి Chilli mosaic Dumbo ear, ఓకేనా. నెక్స్ట్ ఇది వచ్చేసి Japanese red tail. Next ఇది వచ్చేసి వైట్ టెక్స్ట్ అనమాట ఒక పేరు. నెక్స్ట్ ఇది వచ్చేసి majantha Dumbo ear, ఓకేనా. నెక్స్ట్ ఇది వచ్చేసి twenty four carat full gold అనమాట. నా దగ్గర ఉన్నటువంటి అన్నీ కూడా నేను ప్యాక్ చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, అన్నీ కూడా నేను ఈ విధంగా ఒక్కొక్క పేరు అయితే నేను ప్యాక్ చేయడం జరిగింది. మొత్తం అన్నీ కూడా ఎయిట్ టైప్స్ అయితే ఆయన తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి ఫుల్ బ్లాక్ అనమాట, ఓకేనా. మీకు కూడా ఎటువంటి ఫిషెస్ ఏమైనా కావాలంటే కనుక ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే నేను ఆల్ ఓవర్ ఇండియా అయితే నేను కొరియర్ అయితే చేస్తానండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకో.